రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుసు రాశి వారికి ఏప్రిల్ మాసంలో నలభై శాతం మాత్రమే సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. వ్యాపార అభివృద్ధి, నూతన వ్యాపారాలు ఆనందంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, స్త్రీజన సహకారంతో కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందే వాతావరణం కనిపిస్తుంది. ఇక దశమంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్లో కూడా ఆయన కేతు అలాగే దశమ భావంలో కన్యారాశిలో సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పాటుగా ఉంటాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ బుధుడు, శుక్రుడు, కేతువు మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ధనుసు రాశి వారికి మంచి ఫలితాలను అందిస్తున్నాయి. భాగ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఈ నెలంతా చతుర్థ భావంలో మీనములోను, పంచమ భావంలో మేషంలోనూ సంచరించడం వల్ల ఈ మీన మేషరాశుల్లో రవి సంచారం మీకు ప్రతికూలతలు ఇస్తుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రితో అభిప్రాయ భేదాలు, తండ్రి అనారోగ్యం విషయంలో ఇబ్బందులు కొని తెచ్చే వాతావరణం ఉంది. ప్రభుత్వం నుంచి సహకారం అందకపోవచ్చు. రాజకీయ నాయకులకు ప్రతికూలత రావడానికి అవకాశం ఉంటుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల సంతానం విషయంలో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సంతానం ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ లేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భూ వాహన సమస్యలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల కొంతమంది వ్యక్తులతో అకారణంగా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. దుబారా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలోనికి మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా అర్ధాష్టమ శని దోషం కనిపిస్తుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, తద్వారా అశాంతి, ఉదర సంబంధమైనటువంటి అనగా జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థంలో మీనరాశిలో రాహు సంచారం, దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాల విషయంలో ప్రతికూలతకు అటువంటి ఫలితాలు ఇచ్చే వాతావరణం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని రాఘవేంద్ర స్వామి జీవిత చరిత్ర పారాయణం చేయండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి కందులు దానం చేయండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేసి ప్రతిరోజు సూర్యుని దర్శించుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ధనుస్సు రాశి వారు తప్పనిసరిగా ఈ పరిహారాలన్నీ కూడా పాటించి, చెప్పిన విషయాలు స్వీకరించి, పరిహారాలు పాటించి ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.